మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనమును మనము చదువుకుందాం. కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతిలోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రభువారు ఈ ఉదయకాల సమయంలో ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానపు మాటను మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారో అలాంటి కృంగిన వారిని ప్రభువారు త్వరగా విడుదల చేస్తాడు అని ప్రవక్త అయినటువంటి యెషయా మాట్లాడుతూ ఉన్నా. ఎవరైతే కృంగిపోతూ ఉన్నారో అలాంటి వారు గోతులోనికి పోరు అని, అలాంటి వారు మరణించరు అని ప్రభువు ఈ రోజున తన లేఖనము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నా. ఈ రోజున చాలా మంది కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉన్నా. పైకి ఏ బాధ లేనట్టుగా కనపడుతున్నారు, పైకి ఎటువంటి కష్టము లేదన్నట్టుగా కనపడుతున్నారు, పైకి ఎటువంటి సమస్యలు లేవు, అన్నీ కూడా బాగానే ఉన్నాయి అని అన్నట్టుగా కనపడుతున్నారు. కానీ కొంతమంది జీవితాలలో మనం గమనిస్తే కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో వారు ఉంటూ ఉన్నారు. ఏదో ఒక విషయంలో నలిగిపోతూ ఎవ్వరికి చెప్పుకోలేక, ఎవ్వరితో కూడా పంచుకోలేక కృంగిపోయినటువంటి పరిస్థితులలో చాలా మంది బ్రతుకుతూ ఉన్నారు. ఒకవేళ ఈ రోజున కృంగుదలలో నీవుండి, ఇక నా జీవితము ఇంతే, నేను గోతిలోనికి వెళ్ళటం మంచిది, నేను మరణించటం మంచిది అని ఒకవేళ నీవు ఆలోచన చేస్తూ ఉంటే, నిన్ను ప్రభువారు ఈ రోజున ధైర్యపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు కదా. కృంగిపోయినటువంటి నీకు ప్రభువారు విడుదల ఇవ్వాలి అని ఆశిస్తూ ఉన్నా. ఏ విషయంలో నీవు కృంగిపోయావో? ఈ రోజున చాలా మంది కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో మనకు కనబడుతూ ఉన్నా. నీకున్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను బట్టి నీవు కృంగిపోయావా? నీ కుటుంబంలో సమాధానం లేక, శాంతి లేక, ప్రేమ లేక, ఏంటి నా కుటుంబము ఎలా అయిపోయింది అని ఒకవేళ కృంగిపోయినటువంటి పరిస్థితిలో, నిరాశలో, నిస్పృహలో బ్రతుకుతూ ఉన్నావా? నీకున్నటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందులను, అప్పులను గురించి ఆలోచన చేస్తూ కృంగిపోయినటువంటి పరిస్థితిలో నీవు ఉంటూ ఉన్నావా? నీకున్నటువంటి అనారోగ్యమును బట్టి, నీకున్నటువంటి కుదరనటువంటి వ్యాధులను బట్టి ఆలోచన చేస్తూ కృంగిపోయినటువంటి పరిస్థితిలో నువ్వు బ్రతుకుతూ ఉన్నావా? ఒకవేళ సమస్యలు అనేటువంటి వలయాలలో చిక్కుకొని ఈ సమస్యల నుండి నేను అలా బయటికి రాగలను అని కృంగిపోయిన పరిస్థితిలో బ్రతుకుతూ ఉన్నావా? కోర్టు సమస్యల చేత నీవు బాధింపబడుతూ కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉంటూ ఒక నిరాశలోనికి, నిస్పృహలోనికి వెళ్ళిపోయి దుఃఖముతో బ్రతుకుతూ ఉన్నావా? ప్రభువారు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కృంగిపోయినటువంటి స్థితిలో ఉండటం దేవునికి ఇష్టం లేదు. నీవు నలిగిపోయినటువంటి పరిస్థితిలో ఉండటం దేవునికి ఇష్టం లేదు. నీ ప్రతి పరిస్థితిని ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. ఏ విషయంలో నీవు కృంగిపోయావో, ఏ విషయంలో నీవు నలిగిపోయావో నా ప్రభువు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. కనుక ఈ రోజున ప్రభువారు ప్రత్యేకంగా తన కనుదృష్టిని నీ మీద నిలిపి, తన కనికరమును నీ మీద ఉంచి, ఏ ఏ విషయాలలో నీవు కృంగిపోయావో అలా కృంగిన స్థితిలో నుండి ప్రభువు నిన్ను లేవనెత్తి నీకు విడుదలను కలుగుజేసి నీ జీవితంలో గొప్ప కార్యములో ప్రభువారు జరిగిస్తాడు. కనుక ఈ రోజున నీవు కృంగిపోయినటువంటి ప్రతి పరిస్థితి నుండి ప్రభువు నిన్ను విడిపించి నీకు విడుదల కలుగు చేసి ప్రభువారు నీ జీవితంలో ఘనమైన మహోన్నతమైనటువంటి కార్యములో ప్రభువు జరిగించునుగాక.